నీ గుర్తింపును, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని నువ్వు మర్చిపోవడం నీకు చాలా నష్టదాయకం. Praise Lord. మనము ఇప్పుడు మన జీవితంలో నుండి దుష్టుడు ఏమేమి దొంగిలిస్తాడో మనము ధ్యానిస్తున్నాం. ఈరోజు మన జీవితంలో నుండి వాడు దొంగిలించబోయే మరో రెండు అంశాలు మనం ధ్యానించుకుందాం. అవేంటివి అవి? మొట్టమొదటిది గుర్తింపు, రెండవది దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళిక లేదా ఉద్దేశం. చూడండి, మనము దుష్టుడు మనుషుల దగ్గర నుండి వారి యొక్క సొంత గుర్తింపును, వారి యొక్క ఓన్ ఐడెంటిటీని, దేవుడు వాడి పట్ల కలిగి ఉన్న పర్పస్ని, వాళ్ళ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని ఫెయిల్ చేయడం, వాళ్ళ దొంగిలించడం మనం ఎక్కడ చూస్తాము? బైబిల్లోని మొట్టమొదటి పుస్తకము ఆదికాండంలోనే చూస్తాం. చూడండి ఆ మాట, మూడో అధ్యాయము నాలుగో వచనంలో అవ్వ ఏదో పని మీద తిరుగుతోంది. తిరుగుతున్నప్పుడు ఏంటంటే తినకూడదన్న వృక్షం దగ్గరికి ఎలాగో ఆవిడ వచ్చింది. వచ్చిన తర్వాత ఆమెను ఎటు చేసి ఇప్పుడు ఆ పళ్ళు తినేలా చేయాల చేయడం కోసం అని అలా ఎలా మోటివేట్ చేస్తున్నాడో చూడండి. ఏమంటున్నాడు ఇక్కడ మూడో వచనంలో ఏమంటాడు? అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలముల గురించి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పంతో చెప్పెను. అవ్వ చాలా కరెక్ట్ జవాబు చెప్పింది, మేము వాటిని తినొద్దని చెప్పి చెప్పాడు. అవునా? కానీ ఇక్కడ వీడు చూడండి, దుష్టుడు అంటే మనకు విరోధంగా పనిచేసే దురాత్మ, చీకటి అంధకార సంబంధమైన శక్తులు, వాడితో కలిసి పనిచేసే ఈ లోకంలో కలియదిరుగుతున్న ఈ లోక సంబంధమైన సిద్ధాంతాలు, బోధలు ఎలా పనిచేస్తాయో చూడండి. ఏమంటున్నాడు ఇక్కడ ఈ మాట? మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పాడు. ఇక్కడ స్త్రీ ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో స్త్రీ ఒక్క మాట తిరిగి అనాల్సింది. ఏంటది? అంతగనంగా నాకు క్షేమకరమైనది అయితే దేవుడు ఖచ్చితంగా నాకు తినమని ఎప్పుడో చెప్పిండేవాడు. తినొద్దు అన్నాడు అంటే అవి క్షేమకరమైనవి కావు, హానికరమైనవి అని చెప్పి చెప్పాల్సింది. కానీ చెప్పలేదు. ఎందుకు చెప్పండి? ఆదామును దేవుడు సృజించాడు, స్త్రీని ఆదాములోని సృజించాడు. మరి దేవుడు ఆదాముకి ఎన్నో నేర్పించాడు. ఏది? అవ్వను సృజించడానికి ముందు, అవునా? జంతువులకు పిలిచి పేర్లు పెట్టేంత తెలివి జ్ఞానము కూడా ఆదాముకు దేవుడు ఇచ్చాడు. ఆదాము చేయాల్సిన పని ఏంటంటే చూడండి, అందుకే మీ కుటుంబాల విషయంలో, మీ భార్యల విషయంలో, మీ పిల్లల విషయంలో బహుజాగ్రత్త గల వారే మీరు ఉండాలని చెప్పి నేను చెప్పేది. అందుకే ఆదాము తన భార్యను తన దగ్గర కూర్చోబెట్టుకొని దేవుని యొక్క గుణలక్షణాలను, దేవునిలో మనకు కలిగిన నిరీక్షణను, నమ్మికను అతను చెప్పాల్సింది. అతని లోపల అవి ఉన్నాయి. ఏంటి దానికి గుర్తు? అవ్వ తినమని తీసుకెళ్లి ఆ పండు తినమని ఇచ్చినప్పుడు ఆయన మొదట తినలేదు, అవునా? వీటిని తినొద్దని చెప్పి అన్నాడు. సో తర్వాత తిన్నాడు. కానీ ఈ మాటలు అంటే ఈ జ్ఞానము దేవుని లోపల నా గుర్తింపు, నాకు కావాల్సిన సమస్తం కూడా దేవునిలో ఉన్నాయి. అవి నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు అవి దొరుకుతాయి. సమయానుకూలంగా నాకు ఏది కావాలంటే అది వస్తుంది. నేను దేని గురించి ఏడవాల్సిన, కలవరపడాల్సిన, కంగారు పడాల్సిన అవసరం నాకు లేదన్న ఏంటది జ్ఞానము, గ్రహింపు అవ్వకలేదు, అవునా? లేకపోవడం వల్ల ఏమైపోయింది? తన ఐడెంటిటీ ఏంటో, తన పర్పస్ ఏంటో అవ్వ గ్రహించలేదు, గుర్తించలేదు. ఓకే, ఈ పండును తిన్నప్పుడు లాభం కలుగుతుందని చెప్పేసి సాతాను చెప్పగానే, ఆ పాము చెప్పగానే వెంటనే ఒక లాభం కలుగుతుందని ఆశపడి ఆ పండ్లను తిన్నది. హల్లెలూయా. కానీ ఒక తీరని నష్టాన్ని, మరెన్నటికీ రివర్స్ చేయలేని ఇర్రివర్సిబుల్ నష్టాన్ని తను ఆ రోజు పొందుకున్నది. ఈరోజు నువ్వు నేను అలాగే నీ చుట్టూ నా చుట్టూ ఉన్న అనేకులము మనం ఏం చేస్తున్నామంటే ఇదే తప్పు చేస్తున్నాం. మన గుర్తింపు దేవునిలో ఉన్న విషయాన్ని, మనలోనే ఈ నిఖిల చరాచర సృష్టిని యావత్తును కలగజేసిన వాడు ఇప్పుడు వచ్చి మన హృదయంలో, నీ హృదయంలో, నా హృదయంలో ఉంటున్నాడు అన్న సంగతిని మనం మర్చిపోయి మనం ఏం చేస్తాము అని అంటే ఒక్కొక్కసారి తొందరపడతాం. మన ఐడెంటిటీని మనం మర్చిపోతాం. మనం మర్చిపోతామనే పదం కంటే నేనైతే స్పష్టంగా ఏం చెప్తాను అంటే, దుష్టుడు నీ యొద్ద నుండి దాన్ని దొంగిలిస్తాడు, నువ్వు దాన్ని మర్చిపోయేలాగా చేస్తాడు. హల్లెలూయా. నువ్వు దాన్ని జ్ఞాపకం ఉంచుకోకుండా చేస్తాడు. మీరు ఎప్పుడైనా ఎవరైనా ఒక మంచి ధనవంతుని పిల్లల దగ్గరికి మీరు వెళ్ళండి. మంచి బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, తన పిల్లల్ని జాగ్రత్తగా పెంచిన వాడైన ఒక ధనవంతుని ఇంటికి వెళ్ళండి. ఆ ధనవంతుని పిల్లల దగ్గరికి వెళ్ళి మీరు, ఇదిగో నీకు ఈ చాక్లెట్ ఇస్తాను, నాతో పాటు వచ్చి వ్యాన్ ఎక్కితే, ఈ చాక్లెట్ ఇస్తాను నాతో పాటు వస్తే అని చెప్పి ఆఫర్ చేయండి. నవ్వుతారు వాళ్ళు కదా, నీ తొక్కలో చాక్లెట్ మాకెందుకు, రా నీకు కావాలంటే మా చాక్లెట్ కంపెనీ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో ఒక షేర్ మా నాన్నతో మాట్లాడి ఎన్నాళ్ళు దొంగతనం చేస్తావు, ఎన్నాళ్ళు కిడ్నాప్ చేస్తావు అని చెప్పని అంటారు. ఎందుకు? తాము ఎవరి పిల్లలమో, తమను కన్నవాడు, తమను పెంచినవాడు ఎంత సంపన్నుడో, అవునా, సమాజంలో తమ స్థాయి ఏంటో ఆ పిల్లలకు వాళ్ళకి తెలుసు. అలాగే ఆత్మ సంబంధమైన వ్యక్తివైన నీవు నీ గుర్తింపును, దేవుల్లో ఉన్న నీ గుర్తింపును నువ్వు సంపూర్ణంగా గ్రహించకపోతే, తెలుసుకొని ఉండకపోతే, ఓకేనా, తెలుసుకొని ఉండకపోతే, ఆ గ్రహింపులో నీవు నిలిచి ఉన్నావా లేదా, నీ ఐడెంటిటీని నీవు ఎప్పుడు తెలుసుకొని ఆ తెలిసిన ఐడెంటిటీ ప్రకారం నువ్వు జీవిస్తున్నావా లేదా అన్న స్పృహలో నువ్వు ఉండకపోతే, ఆత్మ సంబంధమైన స్పృహలో నువ్వు ఉండకపోతే, దుష్టుడు నీ లోపల నుండి దాన్ని దొంగిలిస్తాడు, ఐడెంటిటీని దొంగిలిస్తాడు. ఎప్పుడైతే నీ లోపల నీ తండ్రి ఈ యావత్ సృష్టిని సృజించిన దేవుడు అన్న విషయాన్ని ఎప్పుడైతే మర్చిపోతావో, నిన్ను ఒక ఉద్దేశం ప్రకారం ఈ భూమి మీదకి పంపించాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోతావు, నీ పట్ల ఒక ఉద్దేశం, నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోతావు. నువ్వేం చేస్తావు? నువ్వు ఈ లోకానుసరణ ప్రవర్తనే నువ్వు కలిగి ఉంటావు. నీలో శరీరాశలు ఉంటాయి, నేత్రాశలు ఉంటాయి, జీవోడమ్మ ఉంటుంది. తర్వాత నీకు అన్ని డబ్బు సంపాదించాలి, అక్రమాలు చేయాలి, అబద్ధాలు చెప్పాలి, తెలియకుండానే అబద్ధాలు చెప్తావు, తెలియకుండానే స్కాములు స్కీములలో జాయిన్ అవుతావు. వన్ ప్లస్ వన్ ఆఫర్లు, టూ ప్లస్ త్రీ ఆఫర్లు, పదివేల రూపాయలు బిల్ చేస్తే క్రెడిట్ కార్డుకి ఐదు పాయింట్లు వస్తాయి, ఆరు పాయింట్లు వస్తాయి. నీ ఐడెంటిటీని నీలో కలిగి ఉన్నవన్నీ నువ్వు మర్చిపోతావు. దేవుడు నిన్ను ఏ పని మీద పెట్టాడో ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతావు. దీన్ని మర్చిపోయేలాగా దుష్టుడు చేస్తాడు. కానీ నువ్వు ఒకవేళ అలా ఉండక, లేదు నేను జీవం గల దేవుని కుమారుని, నేను ఈ తొక్కలో ఐదు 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 పది క్రెడిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ పాయింట్లు నాకెందుకు, ఆ పాయింట్ల కోసం నేను అవసరం లేని కొనడం ఎందుకు అని నువ్వు అనుకుంటే నీలో ఎంత శాంతి, ఎంత సంతోషం, ఎంత సమాధానం. హల్లెలూయా. నీలో ఉన్న కలిగి నీవు నీవు కలిగి ఉన్న గ్రహింపు నీకు ఎక్కడ లేని సంతోషాన్ని నీలో పుట్టిస్తుంది. చూడండి, దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక పర్పస్ కలిగి ఉన్నాడు. ఈ భూమి మీద ఎప్పుడు యేసు ప్రభుల వారు తిరిగి వచ్చి నాశనం చేస్తారో తెలియని ఈ భూమి మీద దేవుడు నిన్ను శాశ్వతంగా నీకోసం ఆయన ఏం పెట్టలేదు. నేను ఒక రెంటెడ్ హౌస్లోకి నేను దేవుడు పంపించాడు. నువ్వు నేను ఒక రెంటెడ్ హౌస్కి వచ్చాం. ఈ భూమి అనేది ఒక రెంటెడ్ హౌస్. ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు నీకు కుటుంబాన్ని ఇచ్చాడు, నాకు కుటుంబాన్ని ఇచ్చాడు, కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. అవునా? మనల్ని కన్నవారిని, మనం కన్నవారిని, మనల్ని నమ్ముకొని వచ్చిన వారిని పోషించమన్నాడు. అవునా? ఒక ఉద్యోగం ఇచ్చిన వాడి పట్ల విధేయత కలిగి ఉండమన్నాడు. ఒక వ్యాపారాన్ని చాలా సమర్థవంతంగా నడిపించమన్నాడు. నీది కాందేని ముట్టుకోవద్దని చెప్పాడు. అవునా? తమ పర్పస్ ని, తమ ఐడెంటిటీని తెలుసుకున్న వ్యక్తులు ఇక్కడ మనకు కనిపిస్తారు. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు నేను చదువుతున్నాను చూడండి. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు, ఆయన శాస్త్రంలో గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెతుకువారు ధన్యులు. చూడండి, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ.
ఆయన శాసనాలను గైకొంటూ పూర్ణ హృదయంతో ఆయనను ఆయనను వెతుకుతున్నారు. ఎందుకు? వీరికి తమ ఐడెంటిటీ తెలుసు, వీరెవరి పిల్లలు వీరికి తెలుసు, ఎక్కడి నుండి వచ్చారో వీళ్ళకి తెలుసు, ఎక్కడికి వెళ్తారో వీళ్ళకి తెలుసు, దేనికోసం దేవుడు వీళ్ళని పంపించారో వీళ్ళకి తెలుసు. వీరు తమ ఐడెంటిటీని తెలుసుకున్నవారు, దేవుడు తమ పట్ల కలిగిన ప్రణాళికను తెలుసుకున్నవారు, గ్రహించిన వారు. ఆ తర్వాత ఏమంటున్నాడు చూడండి, వారు ఆయన మార్గంలో నడుచుకొనొచ్చు. ఎందుకు? మార్గము తప్పిపోతే తండ్రికి దూరం అయిపోతాన్న భయం వీరిలో ఉంది. హల్లెలూయా. తమ ఐడెంటిటీకి దూరంగా వెళ్ళిపోతున్న భయం వీరికి ఉంది. తమ పర్పస్ ఫెయిల్ అయిపోద్దని, తమల్ని రాయబారులుగా ఈ భూమి మీదకి పంపించిన వాని యొక్క ఉద్దేశం విఫలమైపోతుందని, ఆయన మనసు నొచ్చుకుంటుందని, ఆయన గాయపరిచిన వాళ్ళం అవుతామని, ఆయన మనకిచ్చే బహుమానాన్ని మనం పోగొట్టుకుంటామన్న స్పృహ కలిగిన వ్యక్తులు వీళ్ళు. ఏమంటున్నారు వీళ్ళు? వారు ఆయన మార్గంలో నడుచుకొనొచ్చు, ఏ పాపమును చేయరు. వీరి జీవితంలో వీరి చేత పాపము చేయించే అంశాలు, వ్యక్తులు, సమస్యలు, అలవాట్లు ఏవైతే ఉన్నాయో వీరు ఏం చేశారట, వాటిని అన్నింటినీ వదిలించుకున్నారు. అంటే వీరు ఎంత ప్లెయిన్ లైఫ్ జీవిస్తున్నారు, వీళ్ళు ఎలా జీవిస్తున్నారు వీళ్ళు? Because they understood who they are, they understood whom they belong to, they understood what is God's purpose in their lifes. ఈ గ్రహింపు నీకుందా? ఈ గ్రహింపుతో నువ్వు బ్రతుకుతున్నావా? నీ ఆలోచన ధోరణి ఈ ప్రకారం కట్టుకున్నావా? నీ మనసు, నీ హృదయాన్ని ఈ ప్రకారం నువ్వు నిర్మించుకున్నావా? తన హృదయాన్ని తన మనసును అదుపు చేయలేని వాడు ప్రాకారం లేని పట్టణం లాంటి వాడు అని చెప్పి సొలొమోను అంటాడు. ఒక రోజంతా ఉదయం లేచిన మొదలుకొని రాత్రి వరకు దేని మీద గడుపుతావో, దేవుడు నిన్ను నమ్మి నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు ఎటెటు విసిరేస్తున్నావో, దేని దేనికి ఖర్చు పెడుతున్నావో, అందులో ఒక గంటైనా మళ్ళీ తిరిగి దేవునికి వెళ్తుందా? అందులో తిరిగి ఒక అరగంట అయినా సరే ఆయన ఆయన మాటలను ధ్యానించడానికి ఖర్చు అవుతుందా? అందులో ఒక ఐదు గంటలు నాలుగు గంటలైనా సరే దేవుడు నీకు ఇచ్చిన నా ఉద్యోగాన్ని నమ్మకంగా చేస్తున్నావా? అందులో ఒక రెండు గంటలు మూడు గంటలైనా సరే దేవుడు నీకు నమ్మి ఇచ్చిన కుటుంబం, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, అమ్మ ఎలా ఉన్నావు, నాన్న ఎలా ఉన్నారు, వాటికి ఖర్చు అవుతుందా? దేవుడు నిన్ను నమ్మి ఇస్తున్న డబ్బు ఒకటో తారీఖు నాడు రాగానే నీ అకౌంట్లో శాలరీ పడుతుంది. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి you have received twenty rupees, hundred rupees, thousand rupees అని చెప్పి నీ ఫోన్పే, గూగుల్ పేలు మోగుతున్నాయి. అవి నమ్మకంగా ఖర్చు అవుతున్నాయా? అందులో దశం భాగం దేవుంది వెళ్తుందా? తొంభై శాతం సరిగా ఖర్చు పెట్టాలి, దేవుని అడిగి ఖర్చు పెట్టాలి, ఆ పని జరుగుతుందా? నీవు నీ ఐడెంటిటీ కనుక మర్చిపోతే ఇవేమి నీ జీవితంలో జరగవు. కానీ ఒకవేళ కనుక నీవు నీ ఐడెంటిటీని ఈ రోజు నుండి నువ్వు తెలుసుకొని దాని ప్రకారం నీ జీవితాన్ని కట్టుకోవడం మొదలు పెడితే ఇవన్నీ యథావిధిగా జరుగుతాయి. హల్లెలూయా. ఏ అలవాటైనా సరే వదిలిపెట్టడం నీకు యమా ఈజీ. కానీ దుష్టుడు వీటిని నీ దగ్గర నుండి దొంగిలించకుండా నువ్వే జాగ్రత్త పడాలి. దేవునిలో నీకున్న గుర్తింపును గుర్తుంచుకో. ఈ మాట కానీ ఈ మాటను కరెక్ట్గా ఇలాగే గుర్తుంచుకోవాలి. దేవుని యొక్క ఉద్దేశం నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపో, వాటిని దుష్టుడు దొంగిలించకుండా చూసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కనికరంగల ప్రభువా, నీ కుమారుడు రెండు అతి కీలకమైన విషయాల గురించి ఈరోజు తీర్మానం చేసుకొని ఉన్నాడు. తన విషయంలో మీరు భద్రపరచండి. కావాల్సిన ఈ రెండు కీలకమైన విషయాలలో ప్రభువా, నీలో ఉన్న తన గుర్తింపు, తనలో ఉన్న నీ యొక్క ఉద్దేశం, వీటి పట్ల తను జాగ్రత్త వహించడానికి, వాటి చుట్టూ ప్రభువా నా తండ్రి తన జీవితాన్ని అల్లుకోవడానికి, తన సమయాన్ని, తన డబ్బును దాని వాటి చుట్టూ అల్లటానికి కావలసిన జ్ఞానము, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను నీ కుమారుడికి మీరు దయచేయమని యేసునామంలో అడిగి పొందుకున్న కుమారుడు జీవితంలో విడుదల చేస్తున్నాను నా పరమ తండ్రి. ఆమేన్. షాలోమ్.